నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు పొద్దున నా ఫేస్బుక్ పేజీని ఇట్లా స్క్రోల్ చేస్తూ పోతూ ఉంటే నా వేలు ఒక పోస్ట్ దగ్గర ఆగింది. ఆ పోస్టు సారాంశం ఏంటంటే, I asked life, why are you so difficult? Life smiled and said, you people never appreciate easy things. దీని భావం ఏంటంటే, నేను జీవితాన్ని అడిగాను, ఎందుకంత కఠినంగా ఉన్నావు అని. జీవితం నవ్వి చెప్పింది, మీ మనుషులు సులభమైన వాటిని ఎప్పటికీ మెచ్చుకోరు కదా. ఈ మాటల భావాన్ని కొంతమేరకు కన్ఫ్యూజన్గానే ఉంది, అర్థం చేసుకోలేకపోతున్నాం కదా. ఈ మాటల్లోని లోతైన అర్థం ఏంటంటే, కష్టపడి సాధించుకున్న దానికే విలువ ఎక్కువ. సునాయాసంగా చెమట చుక్క కారకుండా దక్కిన విజయం ఎప్పటికీ మనసుకు సంతృప్తిని ఇవ్వదు. ఈ సత్యాన్ని కాశీ మజిలీ కథలతో పోల్చి చెప్పాలి అని నాకు అనిపించింది. కాబట్టి ఈరోజు మనం కాశీ మజిలీ కథ ఒకటి తీసుకొని ఆ కథలో సారాంశం ఈ భావానికి ఎలా సరితూగుతుందో కథ రూపకంలో చెప్పుకుందాం. కాశీ మజిలీ కథల రచయిత మధిర సుబ్బన్న దీక్షితులు గారు. ఈ కథలోని ప్రతినాయకుడు సాధారణంగా ఒక రాజకుమారుడు. ఏదో ఒక అసాధ్యాన్ని సుసాధ్యం చేయడానికి బయలుదేరుతాడు. అది అపురూపమైన యువరాణిని పెళ్లాడమా, మాయమైన రాజ్యాన్ని తిరిగి సంపాదించడమా, లేదా దేవలోకంలోని పారిజాత పుష్పాన్ని తీసుకురావడమా, ఇట్లాంటి సాహసోపేతమైనటువంటి చర్యలతో ఈ కథలన్నీ ఉంటాయి. కథానాయకుడి ప్రయాణం ఎప్పుడూ పూల పాన్పులా అస్సలు ఉండదు. అది కష్టాలతో కూడుకుని ఉంటుంది, అడ్డంకులతో కూడుకుని ఉంటుంది. ఉదాహరణకు ఒక కథ తీసుకుందాం. కాశీ మజిలీ కథలన్నీ కూడా ఇట్లా సాహసోపేతమైనవిగా చివరికి హీరో విజయం సాధించే విధంగా ఉంటాయి. ఒక రాజకుమారుడు గంధర్వలోకంలోని యువరాణి చిత్రాంగిని మనసు పడతాడు. ఆమెను వివాహం చేసుకోవాలంటే సప్త సముద్రాలను దాటి మాయల మరాఠీలు కాపల కాస్తున్న మాణిక్య ద్వీపంలోని జీవన జ్యోతి అనే దీపాన్ని తీసుకురావాలి. ఇప్పుడు ఈ కథను రెండు విధాలుగా మనం ఊహించుకుందాం. మొదటి సన్నివేశం ఏంటంటే సులభమైనటువంటి మార్గం. ఏంటి? రాజకుమారుడు చిత్రాంగిని పెళ్లి చేసుకుంటానని అడగగానే ఆమె తండ్రి, ఓస్ ఇంతేనా, తప్పకుండా ఇస్తాను, రేపే ముహూర్తం అని చెప్పేస్తే ఈ కథలో పస ఏముండదు. రాకుమారుడికి ఆమెపై అంత ప్రేమ గౌరవం అనేది కూడా పోతుంది. ఎలాంటి శ్రమ లేకుండా దక్కిన భార్య, ఆ భార్య రాజ్యం అతనికి చులకనగా అనిపించే అవకాశమే చాలా ఎక్కువగా ఉంటుంది. అతనికి తన సొంత బలం, తెలివితేటల మీద నమ్మకం కూడా పోతుంది. ఇక్కడ జీవితం చాలా సులభం అందులో ఏమాత్రం గెలుపు యొక్క మాధుర్యం అనేది లేనే లేదు. ఇక మనం రెండవ భావనలో చూద్దాం. ఇది అసలైన కాశీ మజిలీ కథ. ఈ కథలో, నిజమైన కథలో రాజకుమారుడు బయలుదేరతాడు. అతనికి మొదటి కష్టం, దారిలో ఒక క్రూర రాక్షసుడు అడ్డగిస్తాడు. రాకుమారుడు తన కత్తి విద్యతో, ధైర్యంతో ఆ రాక్షసుడిని సంహరిస్తాడు. ఈ గెలుపు అతనికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఇక రాజకుమారుడు ఎదుర్కొనే రెండో కష్టం, ఒక మాయల సరస్సు వస్తుంది. దాన్ని దాటాలంటే ఒక మంత్రించిన పడవ కావాలి అతనికి. దానికోసం ఒక మునికి సేవ చేసి అతనిని మెప్పించి ఆ పడవను ఆ రాజకుమారుడు సంపాదిస్తాడు. ఇక్కడ అతను ఓర్పు, వినయం అనేది నేర్చుకుంటాడు. ఇక రాజకుమారుడికి ఎదురైన మూడో కష్టం, మాణిక్య ద్వీపంలోకి అడుగు పెట్టగానే కాపలాదారులు అతనిపై దాడి చేస్తారు. తన బుద్ధి బలంతో వారికి చిక్కకుండా తప్పించుకొని జీవన జ్యోతిని చేజిక్కించుకుంటాడు. ఇక్కడ అతను సమయస్ఫూర్తి, యుక్తిని ప్రదర్శిస్తాడు. ఇలా అడుగడుగున ప్రాణాపాయ స్థితిని ఎదుర్కొని ఎన్నో విద్యలు నేర్చుకుని తనలోని బలహీనతలను జయించి చివరికి ఆ దీపాన్ని తీసుకొచ్చి చిత్రాంగిని వివాహం చేసుకుంటాడు. ఇది కథలో ముగింపు. మరి నీతేంటి ఇప్పుడు ఆలోచించండి. ఈ రెండవ సన్నివేశంలో రాజకుమారుడు పొందిన విజయం ఎంత మధురంగా ఉంటుంది, ఎంత గంభీరంగా ఉంటుంది, రోమాలు నిక్కుపొడుచుకునే అంత గొప్పగా ఉంటుంది. అతను ఎదుర్కొన్న ప్రతి కష్టం అతన్ని మరింత రాటుదేలేలా చేసింది. అతను చిందించిన ప్రతి చెమట చుక్క ఆ విజయానికి విలువను పెంచింది. అతను పొందిన గాయాలు అతని ధైర్యానికి పతాకాలుగా నిలిచాయి. అంత కష్టపడి సాధించుకున్న భార్య ఎవరు? చిత్రాంగి. అతనికి ఆమె అంటే ప్రాణం, ప్రాణం కన్నా ఎక్కువ. ఆ బంధం ఎంతో విలువైనదిగా మారిపోయింది. జీవితం నవ్వి చెప్పింది, మీరు మనుషులు సులభమైన వాటికి ఎప్పటికీ మెచ్చుకోరు కదా అని. కాశీ మజిలీ కథలోని రాజకుమారుడి ప్రయాణమే మన జీవితం. దారిలో ఎదురయ్యే రాక్షసులు, మాయల సరస్సులే మనకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలు. మనం వాటిని చూసి భయపడి ఆగిపోతే మన గమ్యాన్ని ఎప్పటికీ చేరలేం. అదే ధైర్యంగా, తెలివిగా, పట్టుదలతో ఆ కష్టాలను ఎదుర్కొంటే మనం మరింత బలపడతాం. చివరికి విజయం సాధించినప్పుడు కలిగే సంతృప్తి, ఆనందం వెలకట్టలేనివి. కాబట్టి జీవితం మనకు కష్టాలను ఇస్తుందంటే అది మనల్ని శిక్షించడానికి కాదు, ఒక గొప్ప విజయాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించడానికి మనల్ని సిద్ధం చేస్తోంది అని అర్థం.
సులభమైన దానికి విలువ ఉండదని, కష్టపడితేనే దేనికైనా నిజమైన గౌరవం, తృప్తి లభిస్తాయని చెప్పడమే ఈ పదం యొక్క, ఈ సామెతలోని, కాశీ మజిలీ కథలోని అంతరార్థం కూడా. మరొక్కసారి ఆ మాట ఏంటో విందాం. I asked life, why are you so difficult? Life smiled and said, you people never appreciate easy things. విన్నారుగా? రెండోసారి మనం ఈ వాక్యాన్ని విన్నప్పుడు ఆ వాక్యంలోని అంతరార్థం, భావం ఎంతో స్పష్టంగా మన మనసును తాకుతుంది. అదే కథలో ఉన్నటువంటి గొప్పతనం. కథ ద్వారా ఏ విషయాన్ని చెప్పినా కానీ మనస్సుని సూటిగా తాకుతుంది. కాబట్టి నేను ఏ విషయం చెప్పాలనుకున్నా కానీ ఒక కథా రూపంలో చెప్పడానికే ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి కంటెంట్ ఇంకా చాలా ఎక్కువ మందికి చేరే విధంగా మన వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇలాంటి మంచి వీడియోతో మరొక వారం మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
స్వాగతం The nagraj show సుస్వాగతం.